హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈరోజు అయితే మనము జుట్టు కోడి తీసుకొచ్చినాం అనమాట. ఈ జుట్టు కోడిని మంచిగా నీట్గా బూరు వీకి మంట మీద కాపుకొని కోసుకొని దీన్ని అయితే మనం ఫ్రై చేయబోతున్నాం. మరి ఈ జుట్టు కోడి ఫ్రై మంచిగా రుచిగా అయితే ఉంటుంది అనమాట. మనకు నాటుకోడి ఫ్రై ఏ విధంగా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా ఇది కూడా అలాగే ఉంటుంది అనమాట. మరి దీని ఫ్రై ఎలా ఉంటుందో సింపుల్గా చేస్తా, మరి ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలోచన చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే మామ, మనమైతే కోడిని అయితే కోసుకొని మంచిగా నీట్గా కడిగి పక్కన పెట్టేసినాం కదా. ఇప్పుడైతే మనము 2 ఉల్లిగడ్డలు, ఒక 2 మిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర ఇవి కడిగేసుకుందాం ఫస్ట్ అయితే, ఓకేనా. కొత్తిమీర, ఉల్లిగడ్డలు, మిరపకాయ ఇవన్నీ కడిగేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం అయితే ఫ్రై చేసుకుని స్టార్ట్ చేద్దాం, ఓకేనా. కొద్దిగంత ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసేద్దాం. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఒక్క స్పూను పసుపు వేసుకుందాం. మనం ముందుగా కడిగి పెట్టుకున్న 1 కిలో కోడి మాంసం వేసుకుందాం. ఇప్పుడు మనమైతే మంచిగా కలుపుకోవాలి మామ. కూర మాంసం అయితే మంచిగా మనమైతే కలుపుకుందాం. మూత పెట్టి ఉడికించుకుందాం ఒక 10 నిమిషాల దాకా. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని మనమైతే ఒకసారి కలుపుకుందాం. ఇగో చూడండి, ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఇగో ఇట్లా ఈ వాటర్ మొత్తం ఇనికేదాకా ఇట్నే ఉడికించుకోవాలి. వాటర్ ఇనికిన తర్వాత అప్పుడు మళ్ళీ వేరే వేరే యాడ్ చేసుకునేవి ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి సేమ్ మనకైతే నాటుకోడి మాంసం ఎలా ఉంటుందో, నాటుకోడి బొక్క ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది అనమాట. మాంసం కూడా గట్టిగా ఉంటుంది. ఒక మినిమం ఏదైనా ఒక 45 మినిట్స్ దాకా దీని అయితే ఉడికించాల్సి ఉంటుంది అనమాట. అదే మనము చికెన్ ఇట్లా బాయిలర్ కూడా అయితే ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకుంటే మనకైతే టోటల్గా కూర అయితే ఉడుకుతుంది అనమాట. ఇది వచ్చేసి నాటుకోడి టైప్ గట్టిగా ఉంటుంది కాబట్టి 45 మినిట్స్ ఉడికించుకున్నా పర్లేదు, ఒక 1 అవర్ ఉడికించుకుంటే ఇంకా కూడా మెత్తగా అయిపోతుంది అనమాట మనకైతే.
ఓకే మామ, మనమైతే ఒకసారి మంచిగా కలుపుదాం దీన్ని అయితే. 10 నిమిషాలు దాటిపోతుంది మనకైతే. ఇందులో వాటర్ మొత్తం ఇంకినాయి, ఓన్లీ ఆయిల్ అయితే ఉన్నదనమాట. ఇప్పుడు ఇందులోకి మనమైతే కొద్దిగా కారం, ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక 2 స్పూన్ల, ఒక 3 స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేస్తున్నా. తర్వాత ఒక స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నా. మీకు ఎక్కువ తక్కువ అంటే వేసుకోండి. ఒక సగం స్పూన్ దాకా ధనియాల పొడి వేస్తున్నా. ఒక్కసారి కలుపుకుందాం మంచిగా. దీంట్లో మనకు ముక్క మునిగేదాకా వాటర్ అయితే పోసుకుందాం. మనకైతే మొత్తం మునిగేదాకా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా వాటర్ అయితే పోసుకోవాలి. మనకు ఇప్పుడు పోసిన వాటర్ మొత్తం ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం ఇనికిపోవాలి. ఓన్లీ ఆయిల్ కనిపించినప్పుడు అప్పుడు మనకైతే దీని మీద ఉన్న అంటే దీంట్లో ఉన్న ఒక అంటే మంచి కూర కూడా మనకు పర్ఫెక్ట్గా దొరుకుతుంది అన్నమాట. పర్ఫెక్ట్గా మనకైతే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇంతకుముందుకు 15 నిమిషాల ఉడికింది కూర అయితే. ఇప్పుడు నుంచి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించుకుంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం మనకైతే ఇనికిపోతాయి అన్నమాట. ఓకేనా? మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా దీన్ని మంచిగా ఉడికిద్దాం. ఓకే మామ, మనకైతే ఇప్పుడు ఒక 50% దాకా వాటర్ అయితే మొత్తం ఇనికినాయి అనమాట. ఇప్పుడు మనమైతే గరిటె పెట్టుకొని ఒకసారి కింద మీద మంచిగా కలిపిద్దాం మామ. ఇప్పుడు కలిపిన తర్వాత మనమైతే ఈ కోడి తెచ్చినప్పుడు ఈ కోడి అయితే నాకైతే ఒక కోడిగుడ్డు అయితే పెట్టింది అనమాట. ఆ కోడిగుడ్డుని ఇందులో పోసుకొని ఇప్పుడైతే మనం కలపబోతున్నాం అనమాట. తల్లి బిడ్డల్ని ఏకం చేసి మనమైతే ఇప్పుడు ఫ్రై అయిపోతున్నాం. ఓకే మామ, నేనైతే ఇప్పుడు కోడిగుడ్డు అయితే వలగొట్టి అందులో పోస్తున్నా. కోడిగుడ్డు అయితే అందులో పోసిన తర్వాత మనమైతే గరిటె పెట్టుకొని మంచిగా కలపాలన్నమాట. కోడిగుడ్డు ఎందుకంటే మనకైతే ఇంకొంచెం టేస్ట్ అయితే వస్తుంది అనమాట. మనకు గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వచ్చి మనకు ప్రతి ముక్కకు కూడా ఈ కోడిగుడ్డు పోసినాం కదా, ఈ కోడిగుడ్డు అనేది ప్రతి ముక్కకు కూడా పట్టుకొని మనకు తినేటప్పుడు మంచిగా టేస్టీ ఇస్తుంది. మంచిగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. కోడిగుడ్డు పోసిన తర్వాత ఇట్లా గరిటె పెట్టుకొని మొత్తం కలిపేద్దాం మనం అయితే. ఇప్పుడు వచ్చేసి నేను దుకాణంలో దొరికే చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా 5 రూపాయలది, అల్లకెళ్ళి సగం అయితే చికెన్ మసాలాని అయితే అందులో వేసిన అనమాట. మనం ఈ జుట్టు కోడి ఫ్రైలో ఎటువంటి మసాలా ఇట్లా యాడ్ చేయలే కదా, ఓన్లీ నేనైతే ఓన్లీ ఇది ఒక్క మసాలా మాత్రమే యాడ్ చేసిన. ఇది ఒక్క మసాలా వేసుకున్నా కూడా మనకైతే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అందుకే నేను దీంట్లోకి వెళ్ళి ఒక సగం ప్యాకెట్ దాకా చికెన్ మసాలా అయితే యాడ్ చేసేసిన. ఇప్పుడు మనం అయితే ఒక 5 నిమిషాల దాకా దీన్ని అయితే మనము మూత పెట్టుకొని ఉడికించుకుందాం అమ్మ. 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనమైతే ఒకసారి మూత తీసుకొని మంచిగా కలుపుదాం చికెన్ ఫ్రై అయితే. ఇప్పుడైతే మనకు ముక్కలు అయితే 90% ఉడికినాయి మామ. 90% ఉడికిన తర్వాత నేనైతే మంచిగా కలుపుతున్నా. కలిపిన తర్వాత మనమైతే మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల దాకా మనమైతే మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి మామ. సారీ మామ అందరికీ, ఎందుకంటే నేను వీడియో తీసినప్పుడు మైక్ అయితే ఛార్జింగ్ అయిపోయి ఆఫ్ అయిపోయింది అనమాట.
ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు, నేను అలాగే మాట్లాడినా కానీ వాయిస్ అయితే రికార్డ్ కాలేదు. ఒక సగం దాకా వీడియో వాయిస్ రికార్డ్ అయింది కానీ తర్వాత వాయిస్ రికార్డ్ కాలేదు. అందుకే ఇప్పుడు మైక్ ఛార్జింగ్ పెట్టుకొని నేనైతే మళ్ళీ వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను అనమాట. ఇంత కష్టమైతే ఉంటుంది అనమాట వీడియో అంటే, నా ఆషామాషీలు కాదు. మేము తినేది కష్టం, మేము చేసేది తినేది మీకు కనిపిస్తుంది కానీ దాని తర్వాత ఉండే కష్టం మాకు మాత్రమే తెలుసు అనమాట. ఇప్పుడు మనకైతే ఓవరాల్గా ఫ్రై అయితే రెడీ అయిపోయింది మామ. ఇప్పుడు కొద్దిగా నేనైతే కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే దించి పక్క అయితే పెట్టుకుందాం, ఓకేనా? అబ్బబ్బబ్బా చూస్తే చూడండి మామ, మనకైతే ఫ్రై అయితే ఓవరాల్గా రెడీ అయిపోయింది అనమాట. చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది అనమాట, అంత టేస్టీగా అయితే ఉంటుంది అనమాట ఈ ఫ్రై అయితే. మీకు జోకు చెప్పాల మామ, ఏంటి అంటే మైక్ అయితే ఆఫ్ అయిపోయింది అనమాట. మైక్ ఆఫ్ అయిన సంగతి అయితే నాకు తెలియదు, నేను ఏదేదో ఏదో మాట్లాడేస్తున్నా మీతో అయితే. కానీ ఓవరాల్గా వీడియో అయిపోయిన తర్వాత చూసుకుంటే ఓవర్ మైక్ అయితే ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ లేక మైక్ ఆఫ్ అయిపోయింది కదా, నీ అవ్వ వేస్ట్ అయిపోయింది ఆ వీడియో అని ఇంత రిస్క్ తీసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. ఈ వీడియో చేసేటప్పుడు నాకు ఎంత రిస్క్ అయిందో సంగతి పక్కకు పెడితే దీని టేస్ట్ చూస్తూ ఉంటే మామ నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట. మనకు నాటుకోడి ముక్కలు తిన్నప్పుడు మనకు ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో, ఎంత మనకు తింటే అబ్బా సూపర్ అనిపిస్తుందో అంత ఉన్నదన్నమాట ఈ జుట్టు కోడి ఫ్రై తింటా ఉంటే. మా వాడు మా తమ్ముడు వీడియో తీసుకుంటూ వాడైతే సొల్లుగా వస్తున్నాడు అనమాట. అరే ఏమైందిరా అంటే వాడు ఏమంటున్నా అంటే, అబ్బా ఘోరంగా తింటున్నావు అన్న, నీ అవ్వ నాకు నోరు ఊరుతుంది అన్న, నాకే ఎంత నోరు ఊరుతుంది అంటే వీడియో ఇష్టంకి ఎంత నోరు ఊరుతుందో అంటాడు వాడైతే. నాకైతే నవ్వు వచ్చేసింది, అంత టేస్టీగా కూడా ఉందన్నమాట. తర్వాత మేము అందరం కలిసి తిన్నాము, తినలేదని కాదు, కాకపోతే నేను తినేటప్పుడు అయితే వాడు అబ్బా ఏమన్నా ఇంత ఘోరంగా మాట్లాడితే చూసేటోళ్ళకి ఎంత ఎట్లుంటుంది అన్న అంటున్నాడు. అయితే ఇది మామ ఇవాళ వీడియో అయితే ఇది చాలా కష్టపడి వీడియో తీస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి రెసిపీస్ మీ ముందుకైతే ఎన్ని వస్తూనే ఉంటాయి అన్నమాట. ఓకే మామ, మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.